రాజు గారు, ఈరోజు job calendar విడుదల అనేది అందరికీ తెలిసిన విషయమే, రాబోతుంది, ఉత్కంఠగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
సార్
కాకపోతే ముఖ్యంగా ప్రధానంగా చదువుతున్నటువంటి ఏదైతే ఉన్నాయో వాళ్ళ అర్హత తగ్గట్టు ఉద్యోగాలు అనేవి దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తున్నాయి అనుకుంటున్నారా, లేదా వయసు అయిపోతుంది కాబట్టి ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగంలో చదవాలంటూ చొరపడి చదువుకోవాలి, దాని పోటీ పరీక్షలో పాల్గొనాలంటూ ఒక ఉద్యోగానికి 100 మంది కాంపిటీషన్ అవుతున్నారంటారు? ఏమంటారు మీ అభిప్రాయం?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిజంగా 60 సంవత్సరాల తర్వాత అంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో ఏవైతే మనం ఇందాక శేషు గారు చెప్పినట్టు నీళ్లు, నిధులు, నియామకాల కోసం అనేక సంవత్సరాలు కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ నియామకాలకు సంబంధించి మళ్ళీ గత 10 సంవత్సరాల కాలంగా అనేక రకాలైనటువంటి ఉద్యమాలు జరిగాయి. ఒకానొక దశలో మేమంతా విద్యార్థి ఉద్యమంలో పనిచేసి వచ్చిన వాళ్ళం కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే పోరాటాలు చేశామో గత 10 ఏళ్లలో మళ్ళా రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కూడా మళ్ళీ ఉద్యోగాలు కావాలని చెప్పేసి అనేక సందర్భాల్లో మేము అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. గత ప్రభుత్వం మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు కూడా గురి చేసింది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, మేము వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ని విడుదల చేస్తామని, లేకపోతే నిరుద్యోగ భృతిని కూడా ఇస్తామని చెప్పారు. అందులో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ని ఈ రోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానికి చట్టబద్ధతను తీసుకొచ్చేటువంటి ఏదైతే కార్యక్రమం చేపట్టారో దాన్ని ముందుగా అభినందిస్తూనే దీనిలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి. దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి చర్చలు జరగాలి. అయితే అసెంబ్లీ ప్రారంభమై చాలా రోజులు అయింది, ఈ రోజు చివరి రోజు కాబట్టి ఇంతకన్నా ముందే దీనికి సంబంధించినటువంటి బిల్లును తీసుకొస్తే బాగుండేదేమో అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే చివరి రోజు హడావుడిగా job calendar కి సంబంధించి ప్రకటన చేసి ఈరోజు అసెంబ్లీ ముగుస్తున్న క్రమంలో దాని మీద చర్చ జరపకపోతే అందులో ఎదురయ్యేటువంటి సవాళ్లను మనము అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి సరే, ఏదేమైనా శుభ పరిణామం. లక్షలాది మంది నిరుద్యోగులు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి డిమాండ్ కు ఈ ప్రభుత్వం స్పందించి జాబ్ క్యాలెండర్ ని ముందుకు పెడుతున్నామని ముందుకు రావడం కొంచెం ఆశించదగ్గ పరిణామం, శుభ పరిణామంగానే భావిస్తా ఉన్నాము. కానీ ఇందులో అనేక రకాలైనటువంటి సవాళ్ళు ఉన్నాయి. గతంలో ఇందాక చెప్పినట్టు టిఎస్పిఎస్సి మొన్న టీజీపీఎస్సీగా మారింది, కానీ గతంలో టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి ఘంటా చక్రపాణి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ఉమ్మడి రాష్ట్రంలో చైర్మన్ గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే ఉద్యోగాలను నింపాలంటే అదొక పెద్ద సవాల్గా ఉంటుండే. నోటిఫికేషన్ ఇవ్వడం కానుంచి మొదలు పెడితే పరీక్షలు పెట్టడం కానీ, రిజల్ట్స్ డిక్లేర్ చేయడం కానీ, ఇంటర్వ్యూలు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి క్రమం గతంలో అనేక రకాలైనటువంటి అనుభవాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న మీరు చూసారు, గత సంవత్సరంలో కేవలం పరీక్షలు సరిగా నిర్వహించకపోవడము, పేపర్లు లీకేజ్ కారణంగానే ప్రభుత్వాలే కూలిపోయినాయి. అంటే నియామకాలకు సంబంధించిన ప్రక్రియను ఒక పగడ్బందీగా నిర్వహించని కారణంగా ప్రభుత్వాలే కూలిపోయినటువంటి సంగతి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు job calendar మేము వేస్తున్నామని చెప్తున్నారు, మంచిదే, కానీ మీరు యూపీఎస్సి తరహాలో ఇంతకు ముందే మేము టిఎస్పిఎస్సి గతంలో job calendar కి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో కూడా మేము స్టడీ చేయడానికి పోతున్నాము, మా సభ్యులను కూడా వేరే రాష్ట్రాలకు పంపించి వాళ్ళు ఏ పద్ధతులను అనుసరిస్తున్నారో మేము కూడా అందులో నుంచి తీసుకొని ఇక్కడ పెడతామని చెప్పారు గతంలో.
అవును.
అయితే యూపీఎస్సి తరహాలో ఇందాక అన్నగారు చెప్పినట్టు, శేషు అన్నగారు చెప్పినట్టు యూపీఎస్సి తరహాలో పకడ్బందీగా ఎప్పుడు మేము ఏ ఏ తేదీలలో జాబ్ నోటిఫికేషన్లు ఇస్తాము, ఏ తేదీలలో ఎగ్జామ్ పెడతాము, తర్వాత రిజల్ట్ ఎప్పుడు ఇస్తాము, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో. ఎందుకంటే ఇప్పుడే కొత్తగా job calendar పెడుతున్నారు కాబట్టి తప్పకుండా దాన్ని స్వాగతిస్తూనే కొంత ఇబ్బందులు అయితే ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే కొత్తగా job calendar పెట్టినప్పుడు ఏ రకంగా చేయాలి, ఎట్లా చేస్తే అనేది వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు telangana రాష్ట్రంలో ఖాళీల భర్తీకి job calendar లో నిర్ణయిస్తున్నటువంటి నోటిఫికేషన్ విడుదల తేదీలు కానీ, పరీక్షల తేదీలు కానీ, కేంద్ర ప్రభుత్వం నింపేటువంటి ఖాళీలకు సంబంధించిన తేదీలను వీళ్ళు జాగ్రత్తగా పరిశీలన చేసిన తర్వాతనే పెట్టాలి. లేకపోతే గతంలో మాదిరిగానే మళ్ళీ కూడా సమస్యలు పునరావృతం అవుతాయి. ఎందుకంటే గతంలో మనం చాలా సార్లు చూసినాం, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఖాళీల భర్తీలకి ఉద్యోగ నోటిఫికేషన్లలో ఒక పరీక్ష అదే రోజు ఉంటది, తర్వాత సెంట్రల్ ఎగ్జామ్ కూడా అదే రోజు ఉంటది. ఇట్లా రెండు ఎగ్జామ్స్ ఒకే రోజు ఉన్నప్పుడు అభ్యర్థులు, నిరుద్యోగులు, విద్యార్థులందరూ కూడా గందరగోళానికి గురవుతారు, కన్ఫ్యూజన్కి గురవుతారు. కాబట్టి ఆ తేదీలను కూడా అన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ job calendar తో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఇంకొకటి ఉంది. ఏందయ్యా అంటే, మీరు ఎంత తర్జన భర్జన పడి ఎంతమంది నిపుణుల కమిటీలను వేసి ఈ రోజు job calendar ను పెట్టి మీరు నోటిఫికేషన్లను భర్తీ చేసినా కూడా చివరికి గతంలో చాలా సార్లు నోటిఫికేషన్లు కోర్టుల మెట్లెక్కాయి, కోర్టుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. అంటే మీకు గుర్తుందో లేదో ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా, డిఎస్సికి సంబంధించి 1998లో డిఎస్సికి సంబంధించిన ఒక వివాదం ఈ రోజు వరకు నడుస్తా ఉంది.
అవును అవును అవును
అంటే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు ఒక నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివాదం కోర్టుల చుట్టూ తిరుగుతా ఉంది.
అవును
సో ఇట్లాంటి వివాదాల పరిష్కారం కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం ఉంటే బాగుంటది అనేది మేము భావిస్తా ఉన్నాం.
అవును
దీంతో పాటు ఒక టిఎస్పిఎస్సినే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇతర బోర్డులు కూడా ఉన్నాయి. ఆ బోర్డుల ఏర్పాటులో కానీ, ఆ బోర్డులో ఉండేటువంటి సభ్యులు కానీ, వాళ్ళ పదవీ కాలాలు కానీ, ఆ బోర్డు సభ్యుల ఆ బోర్డులను పటిష్టం చేయడం కోసం కానీ ప్రభుత్వం చర్యలను తీసుకోవాలి. ఎందుకోసం అంటే నేను చెప్తా, మీకు గుర్తుందో లేదో గత 2-3 సంవత్సరాల క్రితము Telangana JAC chairman Kodandaram sir గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు భర్తీ చేయాలని, లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని, విద్యార్థులందరూ అరిగోస పడుతున్నారు అని చెప్పేసి ఒక పెద్ద నిరసన కార్యక్రమం అని తెలపడం జరిగింది. నిరుద్యోగ మార్చ్ అని చెప్పేసి నిరుద్యోగ నిరసన ర్యాలీ అని చేపడితే అందులో స్వచ్ఛందంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఆ నిరుద్యోగ నిరసన మార్చిలో ర్యాలీలో పాల్గొనడం జరిగింది.
అవును అవును మాట్లాడదాం రాజుగారు. అవునవును అవునవును
కాబట్టి అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి డిమాండ్లు కనుక ఇవి సరే, ఈ రోజు job calendar పెడుతున్నటువంటి సందర్భంగా మంచి పరిణామమే, ఆహ్వానించదగినటువంటి పరిణామే. కానీ అనేక రకాలైనటువంటి విషయాలు అందులో కూలంకషంగా చర్చించాలి.
అవును
సమస్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉన్నది.
అవును రాజుగారు, మీరు చెప్పినట్టుగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సంబంధించిన వాటి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగాలు ఖాళీలు అయితే ఉన్నాయో దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసేటప్పుడు, ఎగ్జామ్ జరిగేటప్పుడు రెండు బేరీజ్ వేసుకుని సరైన సమయంలో రెండు ఒకేసారి కాకుండా అనేది కొంచెం సమయం చూసుకుని ఒకళ్ళనొకళ్ళు అనుసంధానంగా విడుదల చేయడం అనేది చాలా మంచి సజెషన్ అండి.